అమ్మా, మీ పేరమ్మా?
ఆ! విజయ్ కుమారి.
ఏం చేస్తుంటారు?
ఇంట్లోనే ఉంటాను.
పెన్షన్ వస్తుందా?
ఆ! వస్తుంది.
ఎంత వస్తుంది?
మూడు వేలు ఇస్తున్నారు.
మూడు వేలు వస్తుందా? ఓకే. ఎలా తీసుకుంటున్నారు? వాలంటీర్లు వచ్చి ఇస్తున్నారా?
ఆ! వాలంటీర్లు ఇస్తున్నారు గానీ, పోయిన నెలలో అసలు మామూలుగా ఏప్రిల్ నెలలో మేము సచివాలయానికెళ్ళి అక్కడికెళ్ళి తీసుకోవాలని చెప్పారు.
ఓకే, తీసుకున్నారా మరి?
ఆ! ఆ! తెచ్చుకున్నాను.
ఇబ్బంది పడ్డారేమన్నా?
ఆ! ఎండలో ఎళ్ళలేక ఇబ్బంది పడ్డామమ్మ. హ్మ్.
ఓకే అమ్మ, చెప్పండి అమ్మాయి, అసలు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన నచ్చిందా మీకు?
ఆ!
నచ్చిందా?
ఆ!
ఓకే,
మాకు ఇంట్లో కూర్చోబెట్టి పెన్షన్ ఇస్తున్నారు ముసలోళ్ళకి, పిల్లలకి, బీదల్ని ఆయన ఆదరిస్తున్నాడు కాబట్టి ఆయన పరిపాలన కావాలి, మళ్ళీ కావాలి.
మళ్ళీ గెలుస్తారంటారా?
ఆ!
ఓకే, ఎందుకనమ్మా మనకెందుకు కావాలి మన రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారు?
ఎందుకు కావాలంటే పేద ప్రజలనే ఆదరిస్తున్నారు కాబట్టి, మంచి కావాలి కాబట్టి అందుకని మంచిగా కోరుకుంటున్నామమ్మా అందుకోసమే.
ఓకే, అసలు ఇక్కడ గుంటూరు పశ్చిమ దగ్గర టీడీపీ జెండా ఎగిరిద్ది, గల్లా మాధవి గారు గెలుస్తారంటున్నారు, ఎంతవరకు నిజమంటారు?
హ్మ్. హ్మ్. ఏ ఏం ఆ విషయం బయట విషయం మాకు తెలీదు అమ్మ. ఇంతవరకు మాత్రం ఆయన చేసిన మంచి మాకు కావాలి కాబట్టి అందుకని జగన్మోహన్ రెడ్డి మళ్ళా మాకు సీఎంగా కావాలి.
vidadala rajini మేడం గారిని చూసారా?
ఆ! అక్కడ చర్చిలో దగ్గర చూసాను నేను చర్చికెళ్ళినప్పుడు.
చూసారా?
హ్మ్.
గెలుస్తారా మేడం గారు?
ఆ! ఆమె కూడా బాగా అన్నీ తిరిగి అన్నీ అందరినీ కలుసుకుని కల ప్రజల్ని ఆదరిస్తుంది కాబట్టి ఆమె కలుస్తదమ్మా. హ్మ్.
గెలుస్తుందా మేడం గారు?
ఆ!
గెలిపించుకుంటారా?
ఆ! ఏస్తాం.
వేస్తారా? ఫైనల్ గా సింబల్ ఏమంటారు?
అది.
జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ సింబల్ ఏంటిది?
ఫ్యాన్ గుర్తు.
ఫ్యాన్ గుర్తా?
హ్మ్.
ఓకే, జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ సీఎం అయితే మనకు మంచి జరిగిద్దా?
ఆ! జరుగుద్దమ్మా. ఇంకా పేదవాళ్ళని ఆదరిస్తున్నారు కాబట్టి, పేదవాళ్ళకి మంచి జరుగుతుంది కాబట్టి అందుకని ఆడ చదువుకునే పిల్లల్ని కూడా, విద్యార్థులను కూడా బాగా ఆదరిస్తున్నారు కాబట్టి అందుకని ఆయన మళ్ళా గెలుస్తాడు. గెలిసినా మళ్ళీ పేదలని ఆదరిస్తున్నాడు కాబట్టి అందుకని మాకు కావాలి అసలు అతను. హ్మ్.
మరి ముగ్గురు కలిసి వస్తున్నారు కదా జగన్మోహన్ రెడ్డి గారి మీదకి, మరి దానికి ఏమంటారు?
హ్మ్. దానికి ఏం చేస్తాం, వాళ్ళ వా- వాళ్ళ దేశం వాళ్ళే అసలు ఇష్టం వచ్చినట్టు నీచంగా మాట్లాడటం అట్లా చేస్తున్నారు. వాళ్ళు గెలవలేక ఆయన్ని మంచి స్వభావాన్ని అట్లా చేస్తున్నారు కాబట్టి ఇంక మరి ఇంకా ఆయన వాళ్ళ ఆ కూటమి సంగతి మరి మాకు తెలియదు, ఎక్కువ తెలియదమ్మా. ఉమ్.
ఫైనల్ గా జగన్మోహన్ రెడ్డి గారు గెలవాలంటారా? ఓకే అమ్మ, thank you.